శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 21వ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి వస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే గోచారంలో గ్రహాల యొక్క గమనంలో మార్పుల వలన మేషరాశి వారి జాతకంలో ఎన్నో రకాల మార్పులు అనేవి ఈ పౌర్ణమి నుండి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ పౌర్ణమి తర్వాత నుండి కూడా ఈ రాశిలో జన్మించిన వారికి ఏకంగా 10 శుభవార్తలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీరికి ఒక గండం కూడా పొంచి ఉంది. అయితే ఈ రాశి వారికి తమ జాతకం ప్రకారం ఈ పౌర్ణమి తర్వాత నుండి కూడా 10 శుభవార్తలు ఏమి కనిపిస్తూ ఉన్నాయి, అలాగే వీరికి పొంచి ఉన్న ఆ గండం ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఆ పెను ప్రమాదం నుండి తప్పించుకోవడానికి, అలాగే మరిన్ని శుభ ఫలితాల కోసం వారు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారి మనస్తత్వం చూసినట్లయితే వీరు వీరి యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో కొన్ని అపజయాలు ఎదురైనా కానీ వాటి గురించి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ విజయాల వైపు సాగుతారు. తమ ఆలోచనలను ఇతరులకు చెప్పరు. ఇతరుల కుయుక్తులకు వీరు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగాను గుర్తింపును కూడా సంపాదిస్తారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఇక ఈ రాశి వారికి ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరమైన క్రమశిక్షణను కలిగి ఉంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పులు చేసి ఇంకా విస్తరిస్తారు. రాజకీయ రంగంలో, కళారంగంలో, సాహిత్య రంగంలో ఎక్కువగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు వారి యొక్క జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు.
అయితే ఈ 2024 జూన్ 21వ తేదీ శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన వైశాఖ పౌర్ణమి నుండి కూడా ఈ రాశి వారి యొక్క జాతకంలో 10 శుభవార్తలు అయితే కనబడుతూ ఉన్నాయి. అంటే వృత్తి ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే ఉద్యోగం విషయంలో ఆర్థిక ఎదుగుదల అనేది విశేషంగా ఉండబోతోంది. ఇక ఎవరికైతే ఉద్యోగాలలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ప్రమోషన్స్ లభించే అవకాశాలు వారి జీవితంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇదివరకు తోటి ఉద్యోగస్తులు ఎవరైతే వీరిలో సఖ్యతగా లేకుండా మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పేవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మీకు ఫ్రెండ్స్గా మారబోతూ ఉన్నారు. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో శుభవార్తలైతే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే పెట్టుబడుల కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు వీరు ప్రారంభిస్తారు. అలాగే చేస్తూ ఉన్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అలాగే వ్యాపార రంగంలో మీకు పేరు ప్రఖ్యాతలు 10 మంది చెప్పుకునే స్థాయికి ఎదుగుతారు. ఈ సమయంలో మీ వ్యాపారంలో అధికమైన లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నవారు ఈ సమయంలో పార్టీలో పై స్థానంలో ఉన్న రాజకీయ నాయకుల ద్వారా వారి యొక్క అండదండలతో పార్టీలో ఉన్నతమైన పదవిని దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే క్యాడర్లో మీకు రాజకీయ భవిష్యత్తుకు మంచి పునాది వేసుకోబోతూ ఉన్నారు. ఇక ఈ రాశిలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పరీక్షలు వ్రాసి ఉత్తీర్ణత కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కూడా వారి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశిలో పోటీ పరీక్షలు వ్రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు కూడా ఆశించిన ఫలితాలను దక్కించుకునే సూచనలైతే వారికి కనిపిస్తున్నాయి. ఇక వివాహానికి సంబంధించి ఈ రాశి వారు చేసే ప్రయత్నాలు ఏమైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు ఫలించి మంచి జీవిత భాగస్వామి మీకు దక్కేటటువంటి అవకాశాలు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వివాహం అయిన దంపతులు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక మంచి శుభవార్తను వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశం కూడా వీరి జీవితంలో ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో వీసా కోసం, పాస్పోర్ట్ కోసం చేసే ప్రయత్నాలు ఏవో కారణంగా రిజెక్ట్ అవుతూ విసిగిపోయి ఉన్నవారికి ఈ సమయంలో వీసా, పాస్పోర్ట్ లభించడం అనేది జరుగుతుంది. అలాగే విద్యార్థుల కోసం కానివ్వండి, ఉద్యోగం కోసం కానివ్వండి, వీరు విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారికి స్థిరాస్తి ఒప్పందాలు మీకు లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే గతంలో మీరు కొనుగోలు చేసిన భూముల యొక్క ధరలు పెరుగుతాయి. ఈ విధంగా ఆర్థిక పరంగా మీకు పురోగతి చెందుతారు. అంతేకాకుండా వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తిని మీరు దక్కించుకుంటారు. అదేవిధంగా మీరు ఇదివరకు డబ్బులను ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉంటే ఆ అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ అప్పుగా ఇచ్చిన డబ్బులు మీ చేతికి తిరిగి వస్తాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎన్నో శుభవార్తలైతే ఈ సమయంలో మీరు వినబోతున్నారని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఒక పెను ప్రమాదమైతే పొంచి ఉందని చెప్పాం. కాబట్టి దాని గురించి అయితే జాగ్రత్త పడాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేమిటి అంటే, ముఖ్యంగా ఈ రాశిలో వివాహమైనటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు తారాస్థాయికి చేరుకునే సూచన అయితే కనిపిస్తుంది. గతంలో ఎన్ని గొడవలు మీకు జరిగినప్పటికీ కూడా మీరు సర్దుకొని పోయేవారు. కానీ ఈ సమయంలో ఆ గొడవల కారణంగా మీ మధ్య దూరం పెరిగి మీ యొక్క బంధం బలహీనపడుతుంది. మరికొంతమంది దూరంగా ఉండటానికి నిర్ణయం తీసుకుంటారు. అటువంటి పెను ప్రమాదం అయితే పొంచి ఉంది. మీ వల్ల మీ సంతానం కూడా ఎంతో బాధపడి వారు మానసికమైన ప్రశాంతతను కోల్పోయే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కఠినంగా కాకుండా మృదువుగా మాట్లాడే ప్రయత్నము చేయండి. ఈ సమయంలో మీరు కఠినంగా మాట్లాడటం వల్ల గొడవలు తారాస్థాయికి చేరుకునే ప్రమాదం ఎంతో కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఈ రాశి వారి జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే గొడవలకు దారితీసే పరిస్థితులు కనిపించినప్పుడు ఆ గొడవలను తగ్గించుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయండి. అంతేకాని గొడవలకు మరింత పెంచుకోకుండా, ఎక్కువ వాదించుకోకుండా మీరు జాగ్రత్త పడినట్లయితే ఈ ప్రమాదం నుండి బయటపడగలరు. అది ఒకరు వాదించినప్పుడు ఇంకొకరు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఈ ప్రమాదం నుంచి బయటపడగలరు. ఇక ఈ రాశి జాతకులకు ఈ పౌర్ణమి నుండి కూడా ఎన్నో శుభవార్తలు విన్నప్పటికీ కూడా ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుండి బయటపడి మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులను, నల్లని వస్త్రాలను, అలాగే నల్లని వస్తువులను పేదవారికి దానంగా ఇవ్వండి. అలాగే శనిదేవుడికి నువ్వులు నూనెతో దీపారాధన చేసి శని స్తోత్రాన్ని పఠించుకోండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఆ శనిదేవుడి అనుగ్రహాన్ని మీరు పొందుతారు.
ఈ విధంగా ఈ రాశి జాతకం ప్రకారం ఈ పౌర్ణమి తర్వాత నుంచి వీరి జీవితంలో 10 శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.